This is Vijay Kumar Narmala, VIPI-Talks. ఈరోజు మనం నారాయణ కాలేజ్ సంబంధించి కరీంనగర్ లోపల ముకరంపుర మరి బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటున్నాయి. ఆ సంబరాలు చూసేందుకు మన ఛానల్ అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ విద్యార్థులతో మనం మాట్లాడే ప్రయత్నం, అట్లాగే సంస్కృత లెక్చరర్ గారు కూడా ఉన్నారు, తిరుపతి గారు. అతనితో కూడా మనం మాట్లాడి అసలు ఈ పండగ విశేషాలు ఏంటి, ఎట్లా ఉంటుంది అంటే, పండగ విశేషాలు కాదు, కరీంనగర్ పట్టణం లోపల ఉన్న ప్రతి ప్రజా సమస్య సంబంధించి ప్రతిరోజు మీ ముందు మేము సమస్యలు పెడతా ఉన్నాం. నిన్నగాక మొన్న కలెక్టరేట్లో ఉన్న సమస్య కావచ్చు, విద్యా సంస్థల సమస్యలు కావచ్చు, ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా VIPI Vijay in public issues మీతో మాట్లాడుతుంది. ఈరోజు మనం సంబరాల్ని మరి తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మనము నారాయణ కళాశాల లోపలికి వచ్చాం. బతుకమ్మ సంబరాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఈ సంబరాలు ఎలా జరుగుతున్నాయి, మనం ఇక్కడ ఒక విద్యార్థినితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారాలు. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు మా నారాయణ కళాశాల ముకరంపురాలో ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుపుకున్నాము. అందరు చాలా ఆనందంగా ఉన్నారు. దీనికి సహకరించిన డీన్, మేనేజ్మెంట్ అండ్ ప్రిన్సిపల్కి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఈ బతుకమ్మ పండగ సందర్భాలు కూడా చాలా ఆనందాన్ని ఇస్తున్నట్టుగా ఇంతకుముందు మనకు ఒక విద్యార్థిని చెప్పింది. అట్లాగే ఈ సంస్థ లోపల పనిచేస్తున్నటువంటి సంస్కృతం సీనియర్ లెక్చరర్ తిరుపతి గారితో ఈ పండగ విషయంలో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం సార్.
చెప్పండి సార్, ఈ పండగ విశేషాలు ఏంటి?
ఈరోజు మా నారాయణ కళాశాల కరీంనగర్ బ్రాంచ్లో మా విద్యార్థులు మేనేజ్మెంట్ను మేము సంబరాలు జరుపుకుంటామని అనుమతిని కోరితే వారు సంబరాలు జరుపుకోవడానికి అనుమతిచ్చారు. ప్రపంచంలోనే పువ్వులనే దేవతగా చేసేటువంటి ఏకైక దేశం భారతదేశం. ఈ సందర్భంగా నవరాత్రులు జరుపుకుంటూ ఉంటారు. ఈ నవరాత్రుల్లో సత్తుతో కానీ, పల్లి పిండితో కానీ, నువ్వుల పిండితో కానీ అనేకమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి మినరల్స్ కలిగినటువంటి వాటిని 9 రోజులు వీళ్ళు తినడం వలన శారీరకంగా ఎగరడం వలన మానసికంగా ఆనందపడడానికి ప్రపంచంలోనే మనం ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇది తెలంగాణ యొక్క గొప్పనైనటువంటి ఉత్సవం. ఆ సందర్భంగా మా విద్యార్థులు అనేకమైనటువంటి పాటలకు, బతుకమ్మ పాటలతో కదం కదం కలిపి వాళ్ళు నాట్యం చేశారు. చాలా ఉత్సాహంగా ఉన్నారు. మా కళాశాలలో ఇలాంటి ఉత్సవాలు ఎన్నో జరుగుతుంటాయి. కేవలం ఎడ్యుకేషనే కాకుండా శారీరక మానసిక సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడడానికి మా నారాయణ విద్యా సంస్థలు ఎప్పుడు విద్యార్థుల వెన్నంటి ఉంటాయి. వాళ్ళ ఆనందమే మా ఆనందమునకు మూలం అనంటూ ముందుకు సాగుతున్నటువంటి నారాయణ యాజమాన్యానికి మేము నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం.
ఆంజీ మాట్లాడుకుంటున్నాం. విద్యార్థులు చాలా సంతోషంగా బతుకమ్మ పండుగని నారాయణ కళాశాల ముకరాంపురలో చాలా ఘనంగా జరుపుకున్నారు. అట్లాగే పండగ విషయాల్ని మా సంస్కృత అధ్యాపకులు మరి తిరుపతి గారు చాలా చక్కగా వివరణ చేశారు. ఇలాగే కరీంనగర్లో జరుగుతున్నటువంటి పండుగలు కావచ్చు, అలాగే ఎలాంటి సెలబ్రేషన్స్ ఉన్నా, ఎలాంటి సమస్యలున్నా VVIP Vijay Kumar in public issues మీ ముందుకు తీసుకొస్తున్నట్టుంది. నేను Vijay Kumar Narmala. Thank you.